నమస్తే, ప్రస్తుతం మనతో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, మొన్న అసెంబ్లీ సమావేశాలు అన్ని హాజరయ్యారు సార్, ఏ విధంగా అనిపించింది అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం, ఆ పరిసరాలు మొత్తం ఎట్లా అనిపించింది?
అసెంబ్లీ ఎలా అనిపించింది అనేది మన మీడియా పాయింట్ మీదనే చెప్పినాం కదండి. వారు ప్రతిపక్షము అధికార పక్షము ఒకరినొకరు ఇష్టమున్నట్టు మాట్లాడుకోవడం, దుమ్మెత్తి పోసుకోవడం తప్ప మేమే అంత చేసినాం, మీరేం చేసేది ఉన్నది, ఇదంతా మేం చేసి పెట్టినాం, కొత్తగా వచ్చి మీరేం చేసారని ప్రతిపక్షము. అధికార పక్షమేమో మొత్తం ఇది విధ్వంసం చేశారు, ధ్వంసం చేశారు, దాన్ని ఇప్పుడు మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేస్తున్నాం తెలంగాణ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. వీళ్ళు చేసిందేమీ లేదు, వాళ్ళు చేసిందేమీ లేదు, ఒరుకోవడం తిట్టుకోవడం తప్ప, సభా సమయం వృధా చేయడం తప్ప ఏం పెద్దగా అక్కడ చేసింది ఏమీ లేదు. కొత్తగా వచ్చిన యాభై ఏడు మంది సభ్యులను కూడా చెడగొట్టే ప్రోగ్రామే కానీ ఇదేమి ముందటవరే ప్రోగ్రామ్ లాగా లేదు.
సో ఇటు బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఎక్కువ అవకాశం ఇయ్యనట్టు కనిపిస్తా ఉంది. సో దానిపైన
మాకు పదిహేను నిమిషాలు ఇస్తున్నామంటున్నారు, మైక్ కట్ చేస్తున్నారు, మళ్ళీ ఇవ్వట్లేదు. ఏడుగురు ఉన్నటువంటి ఎంఐఎం వాళ్ళకి మాత్రం రెండు రెండు గంటలు ఇస్తారు. ఎందుకంటే మిత్రపక్షం అని అనుకుంటున్నట్టున్నారు, రేపు పొద్దున ఏంటో ఏమో హైదరాబాద్లో అని చెప్పి అనుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ కాదండి. ఎవరైనా సరే సభా సమయాన్ని ఎవరికి ఇవ్వాల్సినంత అవకాశం వారికి ఇవ్వాలి. ఎక్కువ అవకాశం ప్రతిపక్షాలకు ఇస్తే తప్పేం లేదు. వారు మాట్లాడాల్సింది మాట్లాడతారు. ఎంతసేపు మాట్లాడతారు? ఒక వ్యక్తికి ఇచ్చినాం అనుకోండి, పది నిమిషాలు, పదిహేను, ఇరవై, అరగంట, గంట, గంటన్నరకి ఎక్కనైతే అలసిపోతాడు. మాట్లాడేందుకు సబ్జెక్ట్ కూడా ఏముండదు, ఉన్నది మొత్తం అవుతుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూనర్ అయ్యి అప్పుడు మంత్రులు మాట్లాడాలి కానీ మధ్య మధ్యలోనే లేసుకుంటే అడ్డమడ్డం మాట్లాడి అనవసరంగా ఆ డ్రాగన్ చేయడము, ప్రజా సమస్యలు మాట్లాడకపోవడం చేస్తున్నారు. కాబట్టి వీలైనంత సమయం ప్రతిపక్షానికి ఇచ్చినాక వారు కూర్చున్నాక మళ్ళీ మీరు ఒక గంట మాట్లాడి మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి. తప్పెవరిదనేది ప్రజలు చూస్తారు కదా. ఎక్కువ మాట్లాడినంత మాత్రాన మంచోడని, తక్కువ మాట్లాడితే ఏమీ తెలియదనేది ఏమి లేదు. అక్కడ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
సో నిన్న చూసినా మనం దానం నాగేందర్ కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు, అంటే పార్ల అక్కడ అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా వాడారు, మీరేమంటారు?
అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడినాక ఇంకేమంటామండి? బుద్ధి జ్ఞానం ఉండాలని అంటాం. ఏమంటాం? అవతల వ్యక్తి అయినా యువతల వ్యక్తి అయినా. దానం నాగేందర్ గారు మైక్లో అన్నారు కాబట్టి ప్రజలందరూ విన్నారు. అవతల వ్యక్తులు ఏమన్నారో కూడా అక్కడే ఉన్నాం కదా. ఆ వ్యక్తికైనా ఈ వ్యక్తికైనా కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలా. దానం నాగేందర్ గారు సీనియర్ శాసనసభ్యులు, మంత్రిగా చేశారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా చేశారు. యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అవకాశాల మీద ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వెళ్ళొచ్చు. దాని గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు, దాని గురించి ఆలోచన లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఒకసారో రెండుసార్లు మొదటిసారో గెలిచినటువంటి వ్యక్తులు మాట్లాడినప్పుడు ఈయన సంయమనం పాటించి దాన్ని ప్రొటెక్ట్ చేసి సస్పెన్షన్కు తీసుకుపోవాలి. కానీ ఈయన కూడా బూతులు మాట్లాడితే పెద్ద లేదు చిన్న లేదు ఎవరేమైనా గంతే బూతుకాడ అనేది వాళ్ళు చూయించారు.
సో ఇంకోటి చూసుకుని మనం రీసెంట్ గా సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన సంచలన తీర్పు చెప్పింది. సో ఇది మందకృష్ణ గారు మోదీ వల్లనే సాధ్యమైందని చెప్పేసి మందకృష్ణ గారు చెప్తున్న పరిస్థితి. ఇంకో వైపు చూసుకుంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ మోదీ వారి వల్ల కాదు, సో అతను ఓకే ఫైన్ చేసి ఉండొచ్చు కానీ అదంతా రాష్ట్రాల పైన బాధ్యత వేసి తను చేతులు దులుపుకుండు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
ఎవరేమన్నా కానీ అది రాష్ట్రం రాష్ట్రంలోనే వర్గీకరణ జరిగిందా దేశంలోనే జరిగిందా? దేశంలోనే జరిగితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో జరిగితే రాష్ట్ర ప్రభుత్వం. ఇక అది వాళ్ళకే తెలవాలి ఏడ జరుగుతున్నదని.
ఇంకెంతకన్నా సాక్ష్యం ఏమున్నది దానికి? సింపుల్ కదా. కే రా దేశం మొత్తం అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం అయితే రాష్ట్ర ప్రభుత్వం. ఓన్లీ తెలంగాణలో జరిగితే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదే అంతవరకు ఓకే.
ఇంకోటి చూసుకుంటే ఇటు రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా చేశారు. సో రుణమాఫీ చేసినా కంటే కేవలం కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి చాలా బలంగా చెప్తారు. సో చాలా మంది ఏమో కొంతమంది డెబ్బై శాతం మంది రైతులకు రాలేదని చెప్పి రైతులు చెప్తున్న పరిస్థితి. సో కామారెడ్డిలో రైతులు ఏమన్నా మీ దగ్గరకు రావడం జరిగిందా, వచ్చి వాళ్ళ సమస్యలు ఏమైనా చెప్పడం జరిగింది?
రైతులకు రుణమాఫీ చేయడం అనేది మేము కూడా శుభారం శుభాభినందన తెలిపినాము. ఆ కార్యక్రమంకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో చేస్తున్నప్పుడు శాసనసభ్యులము నూట పంతొమ్మిది మందిని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సభ్యులం కాబట్టి మేము కూడా ఆ ప్రోగ్రాంకి అటెండ్ అయినాం. అది రుణమాఫీ మంచిదే, దానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ రుణమాఫీ ప్రతి ఒక్కరికి జరిగిందా లేదా, క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలేంది, వాటి సమస్యల పరిష్కారం ఏందనేది ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది. యాభై శాతం కూడా ముట్టింది, ఇంకో యాభై శాతం ముట్టలేదనేది కొందరు అంటున్నారు, కొందరు మాకు ఇంకా రాలేదని కొందరు అంటున్నారు. ఎంత పర్సెంటేజ్ ముట్టింది అనే కన్నా నాకు ముట్టలేదన్న ఒక్క పర్సెంటేజ్ కూడా ఉండకుండా ప్రభుత్వం చూసుకోవాలనేది నేను చెప్తున్నాను.
చివరిగా ఒక ప్రశ్న అన్న, బీజేపీ అధ్యక్ష పదవిని వెంకటరమణారెడ్డి ఎక్స్పెక్ట్ చేస్తారా?
మనిషి అన్నప్పుడు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలంటే ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు జర్నలిస్ట్గా ఉన్నారు, మీరు ఆలోచిస్తారు కదా, రేపు పొద్దున నేను నా ఛానల్కు నేను బ్యూరో ఇన్ఛార్జ్ కావాలా, లేకుంటే స్టాఫర్ని కావాలా, లేకపోతే ఛానలే పెట్టాలని ఆలోచన కూడా వస్తుండొచ్చు. అవకాశం కొందరికి వస్తుంది, కొందరికి రాదు. ఆలోచించడం, కోరిక ఉండడం తప్పేం లేదు. కోరిక ఉంటేనే మనం గోల్కి రీచ్ అవుతాం. కాబట్టి నాకు కూడా ఉంటుంది, ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది, రాష్ట్రం రాష్ట్ర మంత్రి కావాలని ఉంటుంది, రాష్ట్ర అధ్యక్షుని కావాలని ఉంటుంది, అవకాశం దొరికితే ప్రధానమంత్రి కావాలని కూడా ఉంటుంది. తప్పేం లేదు. నాకే కావాలని చెప్పి అడగడంలో తప్పేం లేదు. దాంట్లో ఏముంది, నేను కూడా అడగచ్చు, అందరిని అడిగినా అడుగుతాం కూడా.
Thank you. So విన్నారు కదా ఇది పరిస్థితి. సో ఏదైతే రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఏవైతే సో అక్కడ చూసుకుంటే ఆ ప్రజా సమస్యల పైన ఎక్కువ శాతం ఎవరు కూడా రాజకీయ నాయకులు మాట్లాడలేరు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో ఇటు ఇటు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజల కోసం మాట్లాడాల్సిన పరిస్థితి, కానీ అక్కడ ఎక్కడ కూడా ప్రజల సమస్యల పైన మాట్లాడలేరు, కేవలం బూతులు దుర్భాషలు మాట్లాడి మాట్లా మాట్లాడారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే రైతు రుణమాఫీ పైన రైతు రుణమాఫీ ఏదైతే జరిగిందో సో దాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సో తెలంగాణలో కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తే రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది, దేశవ్యాప్తంగా జరిగింది కాబట్టి సో అది అందరికీ మంచి పేరు అవుతుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే లాస్ట్గా చివరిగా చూసుకుంటే సో అధ్యక్ష పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే అబ్వియస్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్పి వెంకటరమణారెడ్డి చెప్తున్న పరిస్థితి. సాయితో Rana Pratap reporting for Vahini T V from Hyderabad.